అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో దసరా కానుకగా మహిళలకు ఆడబిడ్డ నిధి అయితే ఇవ్వబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి, ఛానల్ డిస్క్రిప్షన్ ఉంటుంది నా వాట్సాప్ ఛానల్, బ్లాక్ కలర్, అందులో జాయిన్ అవ్వండి. ఇప్పుడు చూస్తున్న ఈ పింక్ కలర్ గ్రూప్లో అయితే నాకు ఎటువంటి సంబంధం లేదు, ఇది నాది కాదు, దయచేసి నుంచి లెఫ్ట్ అయిపోండి. ఎవరైనా డబ్బులు పోతే నాకు సంబంధం లేదు. ఓకే, చూడండి, మనకి ప్రతి నెల ఒక పథకాన్ని అయితే ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అమలు చేస్తామని చెప్పడం జరిగింది. సో మనకి వరుసగా గ్యాస్ సిలిండరు, తల్లికి వందనం, ఉచిత బస్సు ఆగస్టు పదిహేను కూడా విడుదల చేశారు. ఉచిత ఇసుక కూడా వేస్తా అన్నారు. సో అది డబ్బులు తీసుకుంటున్నారు, దాని గురించి మనం మాట్లాడద్దు. ఓకే, ఇప్పుడు మనకు పై వచ్చే నెల ఏంటంటే సెప్టెంబర్. ఈ సెప్టెంబర్లో మనకి దసరా సెలవులు అయితే రాబోతున్నాయి చివర ఇరవై ఏడు ఇరవై మూడు సంథింగ్ ఇప్పటి నుంచో. సో ఈ ఇరవై మూడు నుంచి అక్టోబర్ మూడు వరకు కూడా దసరా సెలవులు ఇవ్వబోతున్నారు. ఈ దసరా సందర్భంగా ప్రభుత్వం మహిళలకు ఎవరైతే ఈ పెళ్ళయి లేదా పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఉన్నారో వీరందరికీ కూడా ఆడబిడ్డ నిధి కింద మరి నెలకి పదిహేను వందలు లేదా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ప్రభుత్వం అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ దసరాకు దాన్ని అమలు చేయడము లేకపోతే దాన్ని ప్రకటించడం అయితే చేయడం జరుగుతుంది. సో దసరా సందర్భంగా అలాగే ఆగస్టు పదిహేను సందర్భంగా మన్యం ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకు పవన్ కళ్యాణ్ గారు చీరలు అయితే పంపిణీ చేశారు. అంతకుముందు ఏమో చెప్పులు పంపిణీ చేశారు, తర్వాత చీరలు పంపిణీ చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు తెలంగాణ తరహాలో ఏదైనా ఒక గిఫ్ట్ ఇచ్చినట్టు ఉంటుందని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. తెలంగాణలో అయితే బోనాలకి దసరాకి రెండు చీరలు ఇస్తారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అదే చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అది సంక్రాంతికి ఇట్లే ఇవ్వట్లేదు, ఇటు ఏం ఇవ్వట్లేదు. సో మహిళలు అయితే ఉచిత బస్సు నిమిత్తమేమో బస్సుల్లో రద్దీ ఎక్కువైపోయి కొట్టుకోవడం జరుగుతుంది. మరి ఈ ఆడబిడ్డ నిధైన పథకం అమలు చేస్తారు లేదు చూడాలి. సో ఇంటికాడ ఉన్న మహిళలకి అయితే కొంచెం ఇది ఆర్థిక చేయూతగా ఉంటుంది. అలాగే వారు ఏదైనా చిన్న చిన్న ఏదైనా కుటీర పరిశ్రమ లాంటి చిన్న ఏర్పాటు చేసుకునే వాళ్ళు దాని మీద జీవనం ఏదైతే ఉందో అది సాగించడానికి అయితే ఉంటుందన్నమాట. సో ఒకవేళ ఈ యొక్క ఆడబిడ్డ నిధి కానీ దసరాకు కానీ ఇచ్చినట్లయితే ఈ లోపు మీరు కొన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏంటంటే మీ ఆధార్ కార్డులో వయసు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, అరవై సంవత్సరాలు దాటకుండా యాభై తొమ్మిది సంవత్సరాలు దాటకుండా. అలాగే మీ ఆధార్ కార్డుని వయసు మార్చారా ఏంటో హిస్టరీ కూడా అడుగుతారు, అది కూడా మీరు పక్కగా చెక్ చేసుకోండి. పేర్లు మారిస్తే ఇబ్బంది లేదు, వయసు మారిస్తేనే ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తున్నారు కదా, కార్డు కూడా మీకు వచ్చి ఉండాలి. సో ఇది చూసుకోండి. అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి. ఎంతమంది అయితే పథకాలకు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు లిస్ట్ అయి ఉండాలి. అప్పుడు మాత్రం రావడం జరిగింది. ఖచ్చితంగా ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉండండి. రెండు వందల రూపాయలు మీకు దాన్ని ఇవ్వడం జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ మీరు కలిగి ఉంటే మీకు ఆ డబ్బులు అనేవి త్వరగా పడడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ ఉంటుంది, బ్లాక్ కలర్, అందులో జాయిన్ అవ్వండి. అది మాత్రమే నా ఛానల్. ఈ పింక్ కలర్ చూపిస్తున్నాను చూడండి, ఇది గ్రూపు, ఇందులోంచి లెఫ్ట్ అయిపోయింది, దీనికి నాకు ఏ సంబంధం లేదు. Thank you.